ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ వి రెడ్డి సార్ ఆఫీస్ నుండి మాట్లాడుతున్నామండి చెప్పండి ఫిబ్రవరి సెవెన్ రోజు జరిగే పోలింగ్ లో డాక్టర్ వి నరేందర్ రెడ్డి సార్ గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వవలసిందే కోరుతున్నాం లేదమ్మా ఆయన ఊటమి కోసం ప్రయత్నం చేస్తున్నాం సార్ ఎందుకు సార్ కేవలం వారి వారి ఆల్ఫోల్ జూనియర్ కాలేజ్ కాలేజీ మా కూతురు చదివింది మా కూతురుని చదివినప్పుడు సార్కు ఏదైనా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసం అని నాలుగు సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలే సార్ చాంబర్లోకి మమ్మల్ని రానియలే ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు పది రూపాయలు డిస్కౌంట్ ఇవ్వాలి హలో ఆయన కార్పొరేట్ కాలేజీలకు పనిచేస్తాడు తప్ప రాజకీయంకు పనిచేయడు ఓకేనామ్మ ఇప్పుడు నేను చెప్పింది మీరు ఫీడ్బ్యాక్ చెప్తారా లేకపోతే మీరు పెట్టే సార్నే ఊరుకుంటారా ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ చెప్పండి సార్ను మంచిగా కాలేజీ నడుపుకోమనండి సార్ రాజకీయాలు వంకెలారు సార్ మీరు ఎప్పుడు ఎవరికి డిస్కౌంట్ ఇవ్వలేదట ఎవరు వస్తే ఫోన్ ఇస్తలేదట ఏ తల్లిదండ్రులు వచ్చినా మీరు చక్కగా రెస్పాన్స్ కాలేదట ఇక మీరు ఎమ్మెల్సీ ఏం చేస్తారు సప్డే వద్దు ఊకని చెప్పారు ఓకేనా అమ్మ